అదే కదా, ఓకేనా? అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తొమ్మిది ఈ దాంట్లో మన కడప జిల్లాలో మహానాడు అత్యంత వైభవంగా జరిగింది. ఆ ప్రోగ్రాం కూడా విజయవంతమైంది. అందులో భాగంగా మేమేదో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలకు ఏదో కట్టామని రాద్ధాంతం చేసి కొందరు వైసీపీకి చెందిన దుండగులు మేము ప్రోగ్రాం అయిపోయిన తర్వాత తీసేస్తాము, రాజశేఖర రెడ్డి గారు అంటే మీకన్నా మాకే ఎక్కువ గౌరవము, మీరు ప్రతి సెంటర్లో కూడా ఎక్కడ స్పేసే ఇవ్వకుండా ప్రతి సెంటర్లో కూడా రాజశేఖర రెడ్డి గారి విగ్రహమే కట్టారు కాబట్టి మేము విధిలేని పరిస్థితుల్లో ఇక్కడ అనంతపూర్ జిల్లా నుంచి వచ్చే వాళ్ళకు భోజన కార్యక్రమాలు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాం. వాళ్లకు పలానా చాట భోజనం ఉందని తెలిసే విధంగా ఒక మూడు నాలుగు సెంటర్లలో మాత్రమే మేము కట్టాము. మీకు అంత మరీ నిజంగా అంత అభ్యంతరకరమైతే మహానాడు అయిపోతానే మేమే స్వయంగా తీస్తామని కూడా చెప్పినా కూడా వినకుండా వాళ్ళు ఏదన్నా మీకు అభ్యంతరం అయితే మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పాలా లేదా పోలీసు వాళ్ళకి చెప్పాలా? దౌర్జన్యంగా వాళ్ళే వచ్చి మా జెండాలు పీకి వాటిని కాళ్ళతో తొక్కి మహానాడు జరిగే సందర్భంలో ఈ రకంగా చేయడం అనేది తప్పకుండా ముమ్మాటికి కూడా ఇది చాలా ఖండించాల్సిన విషయం. ఎందుకంటే పులివెందుల ప్రశాంతంగా ఉంది, ఇలాంటి సంఘటనలు జరిగి ఇక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలిగే విధంగా వాళ్ళు ప్రవర్తించడం దారుణం. కాబట్టి వాళ్ళను వాళ్ళ మీద తగిన కఠిన చర్యలు తీసుకోవాలని కూడా తర్వాత ఎస్పీకి పోలీసు వారికి కూడా నిన్ననే విన్నవించడం జరిగింది. మేము నిజంగా పులివెందుల్లో రాజశేఖర రెడ్డి అభిమానులు కానీ రాజశేఖర రెడ్డి కుటుంబానికి చెందిన వాళ్లకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేమేమి రాజశేఖర రెడ్డి గారి భార్య ఆయన సతీమణి విజయలక్ష్మి అమ్మ మీద మేమేమి జగన్మోహన్ రెడ్డి లాగా మేము కేసులు పెట్టలేదు. మేమేమి రాజశేఖర రెడ్డి కూతురు అయినటువంటి షర్మిలమ్మ గారి మీద ఆమెకు రావాల్సిన న్యాయంగా రావాల్సినట్టు కూడా ఇవ్వకుండా ఆమెను ఇబ్బంది పెట్టింది లేదు. మేము రాజశేఖర రెడ్డి ఒక రాముడైతే వివేకానంద రెడ్డి ఒక లక్ష్మణుడిగా పనిచేసినారు. అలాంటి రాముని తమ్ముడు లక్ష్మణుడు అయినటువంటి ఆయన్ను మా పార్టీకి చెందిన వాళ్ళు కానీ మేమేమి ఆయనను చంపినారని అభియోగాలు మేము ఎదుర్కొనలేదు. నిజంగా రాజశేఖర రెడ్డి అభిమానులు ఎవరైనా ఉంటే రాజశేఖర రెడ్డి త రాజశేఖర రెడ్డి గారి సతీమణికి అవమానం జరిగింది, రాజశేఖర రెడ్డి కూతురికి అన్యాయం జరిగింది, స్వయాన రాజశేఖర రెడ్డి గారి తమ్ముని చంపినారు. ఇలాంటి వాటి మీద మీరు ఆ పనులు చేసిన వాళ్ళ మీద మీరు పోరాడండి, కానీ ఇలా రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయొద్దని కూడా మేము వాళ్ళకి హితవు పలుకుతూ, అలాగే అవినాష్ రెడ్డి గారు రెండు రోజుల కిందట ఆయన మహానాడులో ఆత్మస్థుతి పరనింద తప్ప ఏమి లేదని మాట్లాడడం జరిగింది. ఆయనకు ఏమన్నా అవగాహన, మా ఇప్పుడు మహానాడు అనేది మా పార్టీకి సంబంధించిన విషయం. ఆయనకు మా పార్టీలో ఫస్ట్ రెండు రెండు రోజులు డెలిగేట్స్ మీటింగ్ ఉంటుంది, తర్వాత పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. డెలిగేట్స్ మీటింగ్లో మా పార్టీ సంస్థాగతం గురించి, మా కార్యకర్తల సంక్షోభం గురించి మాట్లాడతారు. బహిరంగ సభలో మా ప్రాంతానికి ఏం కావాల్సినట్టు వాటి గురించి మాట్లాడతారు. ఈయన ఆ విషయాలన్నీ కూడా తెలుసుకోకుండా మూడో రోజు ఏం జరుగుతుంది అనకుండా రెండు రోజులకే ఆడ ఏంది లేదు, ఆత్మస్థుతి పరినింద అది ఇదని వచ్చి మహానాడు గురించి మాట్లాడడం జరిగింది. అంటే ఒక కోయిల తొందరపడి ముందే కూసింది అంటారు చూడు, అలాగా. నిన్న ఆయన రాయలసీమ గురించి మాట్లాడుతూ మా చంద్రబాబు నాయుడు స్టీల్ ప్లాంట్ పది రోజుల్లో స్టార్ట్ చేస్తాం, జిఎన్ఎస్ఎస్ నుంచి కడపకు ఆ తర్వాత వెయ్యి కోట్లు ఖర్చు అయితే అది కూడా ఇస్తాం, గోదావరి పెన్న అనుసంధానం బనకచర్ల దగ్గర డ్యామ్ ఎనభై వేల కోట్లతో చేస్తాం, తర్వాత హిస్టారికల్ ప్లేస్ అయిన గండికోటలో వంద అడుగులతో శ్రీకృష్ణదేవరాయల విగ్రహం పెడతాం, ఆ తర్వాత హార్టికల్చర్ హబ్ చేస్తాం దీన్ని, తర్వాత గ్రీన్ ఎనర్జీ గ్రీన్ ఎనర్జీ పరంగా ఓర్వకల్లు ఇక్కడంతా తర్వాత విద్యుత్ ఉత్పత్తి చేసి ఆ రకంగా చేస్తాం. ఇలాంటి ఎన్నో రకాల రాయలసీమకు చెమ్మ సంబంధించిన వరాలు ప్రకటిస్తే అవినాష్ రెడ్డి గారు మూడో రోజు ఏం జరుగుతుందో అనుకు అనుకోకుండా అవగాహన లోపంతో ఆయన ఏంది లేదు మహానాడు ఆత్మ స్తుతి పరినింద అని మాట్లాడడం ఆయన హుందాతనానికే ఇది పనికిరాదు. వాళ్ళ పార్టీలోనే ఏరే వాళ్ళు అవినాష్ రెడ్డి దేనికి తరం అవుతాడు? ఏదైనా ఇంట్లో బల్బులు ఫ్యాన్లు అందు చెడిపోతే స్టూల్ లేకుండా రిపేర్ చేసుకునేదానికి, ఎందుకంటే హైట్ ఉంటాడు కదా, దానికి తప్ప అతను దేనికి తరంగాడని వాళ్ళ పార్టీ ఒక ఎక్స్ఎమ్మెల్యే కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇలాంటివి మాట్లాడేటప్పుడు ముందు వెనక ముందు ఆలోచించుకొని మూడో రోజు ఏం జరుగుతుంది, ఏం వరాలు ప్రకటిస్తాడని ఆ తర్వాత తెలుసుకొని ఈరోజు మన రాయలసీమకి ఇన్ని చేశామని చెప్పినాం, మళ్ళీ వాటి గురించి ఏం సమాధానం చెప్తావు? కాబట్టి ముందు ఒక ప్రోగ్రాం ఏదైనా జరిగేటప్పుడు ప్రోగ్రాం జరిగిన జరిగిన తర్వాత మాట్లాడడం మంచిది.
నిండాక పడతావు నువ్వే.
అక్కడ వచ్చి కట్ చేయాలన్నా ఒకటి ఏమన్నా?
పెళ్ళి పెళ్ళి.